వసు మనసులో ఏముందో రిషి తెలుసుకుంటాడు కదా. నా మనసు చెప్తుంది కాబట్టి మీకు ఇంత దగ్గరగా ఉండగలుగుతున్నాను అని వసు అంటుంది కదా. ఇంకా రిషి మనసులోని అనుమానాలన్నీ పటాపంచలైపోయి వసుని దగ్గరకు తీసుకుని thanks చెప్పి వసుకి నుదుటి మీద ముద్దు పెడతాడు కదా. వసు రిషి భుజాలపైన పడుకుని మాట్లాడుతూ ఉంటుంది. రిషి కూడా వసు తలపైన తల ఆనించి అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రిషి నాకు డౌటు అని అంటుంది వసు. ఆలస్యం ఎందుకు, అడుగు, ప్రశ్నలు పుట్టవు కదా నువ్వు అని అంటాడు రిషి నవ్వుతూ. అవునా, అయితే అడగనులే అని అంటుంది వసు. ఏ అడుగు, సందేహాలని వెంటనే తీర్చేసుకోవాలి, అలా మనసులో పెట్టుకోకూడదు అని అంటాడు రిషి. వసు నవ్వుతూ సరే అయితే నువ్వు అడగమన్నావు కాబట్టి అడుగుతున్నాను అని అంటుంది వసు నవ్వుతూ. సరే అడుగు అని అంటాడు రిషి. ఏం లేదు, మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈ ఫొటోస్ చూపించి నువ్వే నా భర్తవని చెప్పొచ్చు కదా, ఆ రోజు ఎందుకు చెప్పలేదు? ఆ రోజే మన పెళ్లి ఫొటోస్ చూపిస్తే రాజీవ్ బావ అంత సీన్ చేసేవాడు కాదు కదా అని అంటుంది వసు. నువ్వు చెప్పింది నిజమే వసు, ఆ రోజు నీకు ఫొటోస్ చూపిస్తే ఫొటోస్ ద్వారా మాత్రమే నువ్వు నమ్మేదానివి, నేను నీ భర్త, నువ్వు నా భార్యవి అని. అందుకే నన్ను నేను పరీక్షించుకున్నాను, మన ప్రేమను పరీక్షించుకున్నాను అని అంటాడు రిషి. అంటే కావాలనే చూపించలేదా అని అంటుంది వసు. అవును, ఫొటోస్ ద్వారా కాదు నువ్వు నన్ను గుర్తుపట్టేది, నీ మనసు గుర్తుపట్టాలి నన్ను. నీ మనసు ద్వారా నేనెవరో నువ్వు తెలుసుకోవాలి. నీ మనసు చెప్పింది నువ్వు వింటావని నేను నమ్మాను. అందుకే ఆ రోజు నేను మౌనంగా ఉన్నాను. నిన్ను రాజు తీసుకువెళ్ళబోతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాలేదు. నన్ను నేను పరిచయం చేసుకోలేను, అలా అని నిన్ను వదులుకోలేను. నాలోని అసహనాన్ని, బాధని, కోపాన్ని నన్ను నేను గాయపరుచుకునేలా చేసుకున్నాను. అప్పటి వరకు మౌనంగా ఉన్న నీ మనసు నా చేతికి గాయం అవగానే స్పందించింది. నా దగ్గరకు పరిగెత్తుకుని వచ్చింది, నన్ను హెచ్చరించింది, నా చేతికి కట్టుకట్టింది. ఇదంతా నీకు తెలియకుండానే నీ మనసు నీ చేత చేయించింది. అప్పుడే నాకు అర్థమైంది నీ మనసు చెప్పింది నువ్వు వింటున్నావు అని. ఇంకా అప్పుడే నాకు ధైర్యం వచ్చింది నువ్వు రాజీవ్తో వెళ్ళవు అని. కానీ రాజీవ్ దగ్గరికి వెళ్తూ ఉంటే నువ్వు నాకు కట్టుకట్టాక ఒక్క క్షణం అలా ఏం చేయాలో అర్థం కాక నిలబడిపోయాను. కానీ నువ్వు రాజీవ్ని చంప మీద కొట్టి తిరిగి నా దగ్గరికి వచ్చినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఇదంతా ఎందువల్ల జరిగింది? నేను ఫొటోస్ చూపించలేదు, అయినా ఎలా జరిగింది? ఇది మన ప్రేమ చేయించింది. మన ప్రేమ మనల్ని నడిపిస్తుంది కాబట్టి నీలో ఉన్న, నా మీద ఉన్న ప్రేమే నిన్ను నడిపించి నన్ను గుర్తుపట్టేలా చేసింది. ఆ రాజీవ్ చంప చెల్లు అనిపించేలా చేసింది. మన ఇద్దరిని ఒక్కటి చేసింది. ఇదంతా నీ మనసు చెప్తేనే కదా చేశావు అని అంటాడు రిషి.
రిషి మాట్లాడుతూ ఉంటే వసు రిషి వంక అలానే చూస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చాక కూడా చాలా భయంగా అనిపించింది. నీ దగ్గరికి రావాలంటే, నీతో మాట్లాడాలంటే నువ్వు నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటావు, నాతో మాట్లాడతావా మాట్లాడవా, గతం మర్చిపోయిన నీకు నన్ను నేను ఎలా పరిచయం చేసుకోవాలో అర్థం కాక చాలా సతమతమైపోయాను. కానీ అదృష్టవశాత్తు నీ మనసు నన్ను గుర్తుపట్టింది. నువ్వు నన్ను దూరం పెట్టినా నీ మనసు నన్ను దూరం పెట్టలేకపోయింది. వసు, నువ్వెప్పుడూ అంటూ ఉంటావు మనది రిషిధారల బంధం ఎప్పటికీ విడిపోదు, ఎప్పటికీ నిలిచే ఉంటుంది అని. అది ఇప్పుడు కూడా రుజువైంది. మనం ఏ పరిస్థితిలో ఉన్నా మన మనసులు ఒకటిగానే ఉంటాయి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మన మనసులు ఒకరినొకరు గుర్తుపడుతూనే ఉంటాయి, గుర్తిస్తూనే ఉంటాయి. ఒకరి కోసం ఒకరు నిలబడే ఉంటాము అని ఇప్పుడు కూడా రుజువైంది వసు అని రిషి వసు చేపట్టుకుని చెప్తూ ఉంటాడు. రిషి చెప్పిన మాటలన్నీ వింటూ వసు రిషి వంక ప్రేమగా ఆరాధనగా చూస్తూ ఉంటుంది. రిషి వసు వంక చూసేసరికి వసు అలా రిషినే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అంటాడు రిషి మాట్లాడడం పూర్తయిన తర్వాత. ఏమీ లేదు, నువ్వు చెప్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. నిజంగా మన ప్రేమ అంత గొప్పదా అని అంటుంది వసు. చాలా చాలా గొప్పది. మనిద్దరి మధ్య ప్రేమ ఒకరు లేకపోతే ఇంకొకరు ఉండము, ఉండలేము. దానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఇప్పుడు మన జీవితంలో జరిగిన ఈ సంఘటన. ఇది సరిపోతుంది కదా మన ప్రేమ ఎంత గొప్పదో తెలియచెప్పడానికి అని అంటాడు రిషి. వసు పొట్టపై చేయి పెట్టుకుని ఇంకా రిషి వంక చూస్తూ, నీకు పాప కావాలా బాబు కావాలా అని అంటుంది. ఇవన్నీ మనం మాట్లాడేసుకున్నాం ఆల్రెడీ అని అంటాడు రిషి నవ్వుతూ. అప్పుడు నాకు గుర్తులేదు కదా, ఇప్పుడు చెప్పు రిషి అని అంటుంది వసు. రిషి వసు గర్భం పైన చేయిపెట్టి అలా ప్రేమగా స్పర్శిస్తూ, నీకు బాబు కావాలి అన్నావు, నాకు పాప కావాలి అన్నాను. ఇలా మన ఇద్దరి గొడవ చూడలేక ఆ దేవుడు మనకి ట్విన్స్నిచ్చాడు. ట్విన్స్లో ఎవరున్నారో తెలియదు కానీ ఇద్దరి కోరిక నెరవేరాలని కోరుకుందాము అని అంటాడు రిషి. వావ్, ట్విన్సా మనకి అని అంటుంది వసు. అవును అని అంటాడు రిషి నవ్వుతూ. అయితే ఇద్దరూ బాబులే కావాలి అని కావాలని గొడవ పడుతూ ఉంటుంది వసు. అయితే నేను పాపలే కావాలి ఇద్దరు అంటాను అని రిషి నవ్వుతూ ఉంటాడు. అలా సరదాగా రిషితో కావాలని గొడవ పెట్టుకుంటూ ఉంటుంది వసు. వసు కావాలని గొడవ పెట్టుకుంటుంది అని రిషి కూడా తను కూడా పాపలే కావాలి అని గొడవ పడుతూ ఉంటాడు. అలా ఇద్దరు సరదాగా గొడవ పడుతూ ఉంటారు. గొడవ పడిన తర్వాత ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. వసు, ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకో అని అంటాడు రిషి. సరే అని ఇంకా వసు పడుకుంటుంది. రిషి కూడా పడుకుంటాడు. వసు పడుకుని అలానే రిషిని చూస్తూ ఉంటుంది. రిషి కూడా వసుని చూస్తూ, ఏంటి వసు ఏమైంది అలానే చూస్తున్నావు, ఇందాక కూడా అలానే చూసావు అని అంటాడు రిషి. ఏం లేదు రిషి, ఊరికే చూస్తున్నాను అని అంటుంది వసు. ఊరికే ఎవరైనా అలా చూస్తారా అని అంటాడు రిషి. ఏం లేదు, నీకు ఒకటి చెప్పాలి అనిపిస్తుంది, అందుకే అలా చూశాను అని అంటుంది వసు. అవునా, ఏంటది అని అంటాడు రిషి ఆతృతగా. ఏంటంటే అది అది అని అంటుంది వసు. రిషి ఇంకా చాలా ఆశపడుతూ ఉంటాడు వసు ఏదో చెప్పబోతుంది అని. వసు I love you చెప్తుందేమో అని చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు వసు ఏం చెప్తుందా అని రిషి. ఇంకా వసు నానుస్తూ అదేంటంటే అదేంటంటే అంటూ గుడ్ నైట్ రిషి అని దుప్పటి ముసుగు వేసుకుని పడుకుంటుంది. గుడ్ నైటా, నేను ఇంకేదో ఎక్స్పెక్ట్ చేశానే అనుకుంటూ రిషి నవ్వుకుంటూ రిషి కూడా పడుకుంటాడు గుడ్ నైట్ చెప్పి వసుకి. ఇంకా వసు దుప్పటి ముసుగు వేసుకుని నవ్వుకుంటూ ఉంటుంది. పాపం రిషి ఏదో ఎక్స్పెక్ట్ చేశాడు నేను ఏదో చెప్తానని, కానీ గుడ్ నైట్ చెప్పేసరికి షాక్ అయినట్టున్నాడు అని నవ్వుకుంటూ ఉంటుంది వసు. రిషి గబాలున వసు ముసుగు వేసుకున్న దుప్పటిని లాగేస్తాడు. ఏ ఏమైంది రిషి నీకు, అలా దుప్పటి లాగేసావేంటి అని అంటుంది వసు. దుప్పట్లో ఏం చేస్తున్నావు, ఏంటి నవ్వుకుంటున్నావు అని అంటాడు రిషి. అంటే చూసేసావా అని అంటుంది వసు నెమ్మదిగా. చూశానులే, చెప్పు ఎందుకు నవ్వుకుంటున్నావు అని అంటాడు రిషి. ఏం లేదు, ఊరికే నవ్వొచ్చి నవ్వుకుంటున్నా అని అంటుంది వసు. నువ్వెందుకు నవ్వావో నాకు అర్థమైందిలే అని అంటాడు రిషి. అర్థమైంది కదా, ఇంకెందుకు అడగడం అని అంటుంది వసు. కదా నాకు అర్థమైందని నీకు అర్థమైంది కదా, అది చెప్పు, అప్పుడు ఈ బెడ్షీట్ నీకు ఇస్తాను అని అంటాడు రిషి. ఇది మరీ దారుణం అని అంటుంది వసు. దారుణమైన ఏదైనా చెప్తేనే ఇస్తాను అని అంటాడు రిషి. నువ్వు ఒకటి చెప్పాలనుకున్నావు, కానీ అది చెప్పకుండా ఇంకొకటి చెప్పావు, అది చెప్పేస్తే నేను ప్రశాంతంగా పడుకొనిచ్చేస్తాను అని అంటాడు రిషి నవ్వుతూ. అంటే పడుకోనివ్వవా అని అంటుంది వాసు. అని అంటాడు రిషి. నేనేం చెప్పాలనుకున్నాను, గుడ్ నైటే చెప్పాలనుకున్నాను, అందుకే గుడ్ నైట్ చెప్పాను అని వసు తడబడుతూ అంటూ ఉంటుంది. నువ్వు గుడ్ నైట్ చెప్పాలనుకున్నావా లేదో నీ మాటల్లోనే తెలుస్తుంది అని అంటాడు రిషి. నిజంగానా, తెలిసిందా? అయితే నీకు తెలిసిపోయింది కదా, మళ్ళీ నేనెందుకు చెప్పడం అని అంటుంది వసు. నీ నోటితో వింటే నాకు బాగుంటుంది కదా అని అంటాడు రిషి. నాకు సిగ్గేస్తుంది, నేను చెప్పలేను అని వసు కళ్ళు మూసుకుంటుంది. ఎలాగో కళ్ళు మూసుకున్నావు కదా చెప్పేసేయ్ అని అంటాడు రిషి నవ్వుతూ. నువ్వే కళ్ళు మూసుకో అని అంటుంది వసు. సరే అని రిషి కళ్ళు మూసుకుంటాడు. రిషి చేతిలో ఉన్న దుప్పటి లాక్కొని వసు దుప్పటి కప్పుకుంటుంది. రిషి కళ్ళు మూసుకునే ఉంటాడు. వసు రిషి ముఖం దగ్గరగా వచ్చి రిషి నుదుటిపైన ముద్దు పెట్టి I love you Rishi అని అంటుంది. రిషి అన్ఎక్స్పెక్టెడ్గా వసు ముద్దు పెట్టేసరికి షాక్ అయిపోతాడు. కళ్ళు తెరిచి చూస్తాడు. రిషి చూసేసరికి వసుకి సిగ్గుగా అనిపిస్తూ ఉంటుంది. వెంటనే గబాలున దుప్పటి ముసుగు వేసేసుకుంటుంది. గుడ్ నైట్ రిషి అని చెప్పి. ఇంకా రిషి నవ్వుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. రిషి వసు చెవి దగ్గర Vasu I too love you అని అంటాడు. వసు నెమ్మదిగా తన ముఖం పైన బెడ్షీట్ని తీస్తుంది. ఇంకా రిషి వంక అలానే ప్రేమగా చూస్తూ ఉంటుంది. రిషి కూడా అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. వసు గుడ్ నైట్ అని అంటాడు రిషి. గుడ్ నైట్ రిషి అని అంటుంది వసు. ఇంకా ఇద్దరు గుడ్ నైట్ చెప్పుకుని నిద్రపోతారు. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.